హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు వర్ ఛానల్ మరికొన్ని గంటలలో గజకేసరి యోగంతో ఈ రాశివారి యొక్క జీవితంలో సుఖ సంతోషాలు నిండిపోతున్నాయని జ్యోతిష నిపుణులు తెలియచేస్తూ ఉన్నారు దేవగురువి బృహస్పతి చంద్రుడి యొక్క కళకే ఈ యొక్క గజకేసరి యోగానికి కారకము దీని ఫలితంగా కొన్ని రాశుల వారికి సుఖ సంతోషాలు ఉంటాయి శాస్త్ర లెక్కల ప్రకారం నిర్దిష్ట విరామం తర్వాత రాశిచక్రాన్ని దేవగురువు మార్చిపోతూ ఉన్నాడు మే ఒకటి వరకు కూడా మేషరాశుని సంచాడు చంద్రుడు మేషరాశిలో సంచరించడం వల్ల చంద్రుడు బృహస్పతి బృహస్పతి యొక్క కలయిక ఈ రాశుల వారికి రాజయోగాన్ని ఏర్పడుతుంది శాస్త్రంలో యొక్క రాజయోగం చాలా పవిత్రమైనగా చెప్తూ ఉంటారు ఈ యొక్క యోగం వల్ల జీవితంలో ప్రతి పనులను కూడా అదృష్టం వెన్నంటే ఉంటుంది సంపద పెరుగుతూ ఉంటుంది మేషరాశిలో సంచరిస్తూ ఉన్నాడు ఈ రోజున దీనివల్ల గురుచంద్రుల కలయికతో గజకేశరి యోగం ఏర్పడింది శాస్త్రం యొక్క రాజయోగం చాలా పవిత్రమైనదిగా భావిస్తారు ఈ యొక్క యోగం వల్ల జీవితంలోని ప్రతి పనిలో అదృష్టం వెన్నంటే ఉంటుంది సంపద పెరిగే అవకాశం ఉంది జాతకంలో గజకేశరి యోగం ఉన్నట్లయితే సమాజంలో కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి శత్రువుల మీద విజయం సాధిస్తారు ఆరోగ్యంగా ఉంటారు ఆకస్మికంగా ధనలాభం పొందుతారు సంపద పెరుగుతుంది జీవితంలో శ్రేయస్సుతో నిండిపోతుంది దీర్ఘాయువు లభిస్తుంది గజకేశరి యోగం ఏ రాశుల వారికి అదృష్టాన్ని తీసుకొస్తుందో ఇప్పుడు తెలుసుకుందాం వీడియోని తెచ్చు ఎవరి వరకు చూడండి అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి గజకేసరి యోగంతో అదృష్టం పట్టబోతున్న మొట్టమొదటి రాశి మేషరాశి వారు ఈ యొక్క మేషరాశిలోనే గురు చంద్రుల కలయిక వలన గజకేశరి యోగం ఏర్పడుతుంది దీని ఫలితంగా ఈ రాశి వారికి అద్భుతంగా మేలు జరుగుతుంది ఆరోగ్యం మునిపటి కంటే మెరుగ్గా ఉంటుంది ప్రేమ సంబంధాలలో మాధుర్యం కూడా ఉంటుంది వ్యాపారం పరిస్థితుల్లో మార్పులు చోటు చేసుకుంటూ ఉంటాయి సామాజిక కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటారు మీ యొక్క వ్యక్తిత్వాన్ని చూసి మిమ్మల్ని ఇతరులు తప్పకుండా ప్రశంసిస్తారు ఈ రాశి వారికి అద్భుత ఉంటుంది ఈ యొక్క గజకేసరి యోగము విశేషమైనటువంటి ఫలితాలతో మీ జీవితాన్ని ముందడుగు వేయబోతూ ఉంది చాలా పవిత్రమైనటువంటి యోగము ఇలాంటి యోగము వచ్చినప్పుడు వ్యక్తి యొక్క జీవితంలో ఎన్నో మార్పులన్నీ వస్తూనే ఉంటాయి చేపట్టినటువంటి కార్యక్రమాలన్నీ విజయవంతంగా పూర్తి చేస్తారు పాతమిత్రులు కలుసుకుని విందు వినోదాలలో కార్యక్రమంలో పాల్గొంటారు బంధుమిత్రుల సమాగమన ఆనందాన్ని కలిగిస్తూ ఉంటుంది వ్యాపార పరంగా ఆశించిన లాభాలు అందుకుంటారు ఉద్యోగంలో అధికారుల అనుగ్రహంతో పదోన్నతులు కూడా లభిస్తాయి వృత్తి వ్యాపారాలు విశేషంగా రాణిస్తారు ఆర్థిక పరంగా కొంత అనుకూలంగా ఉంటుంది సమాజంలో ప్రముఖులతో పరిచయాలు పెరుగుతూ ఉంటాయి ముఖ్యంగా క్రింది స్థాయి ఉద్యోగుల నుంచి వ్యతిరేకతలు ఏవైతే ఉన్నాయో అవన్నీ తగ్గిపోతాయి దూర ప్రాంతాలు వీలైనంత వరకు వాయిదా వేసుకోవడం మంచిది ఆదాయానికి మించి ఖర్చులు ఉంటాయి కాబట్టి ఖర్చుల విషయంలో కాస్త జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది మిథున రాశి వారు గజకేసరి యోగంతో మిథున రాశి వారికి చాలా కాలంగా నిలిచిపోయినటువంటి డబ్బు తిరిగి వస్తుంది జీవిత భాగస్వామికి అండగా ఉంటుంది నూతన ఆదాయ మార్గాలు ఏర్పడతాయి పని కోసం కూడా ప్రయాణాలు చేయవలసి వస్తూ ఉంటుంది ఆర్థిక విషయాలకు సంబంధించి కొనసాగుతున్నటువంటి వివాదాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటి నుంచి కూడా మీరు బయటపడటం అనేది జరుగుతూ ఉంటుంది కీర్తి ప్రతిష్టలు కూడా పెరుగుతూ ఉంటాయి సమాజంలో మీకంటూ గౌరవం అన్నీ కూడా పెరిగే అవకాశాలు కూడా ఉన్నాయి ఇతరుల విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉంటుంది ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా అవన్నీ కూడా తొలగిపోతాయి వృత్తి వ్యాపారాలన్నీ కూడా లాభసాటిగా సాగుతాయి నూతనమైనటువంటి వస్త్ర ఆభరణాలను కూడా కొనుగోలు చేస్తారు ప్రతి చిన్న వైశాలకు కూడా కోపతాపాలు అధికమవుతాయి కాబట్టి కాస్త జాగ్రత్తగా ఉండండి వాహనం కొనుగోలు చేసే ప్రయత్నాలు చేస్తారు దూర ప్రాంతాల ప్ర అన్ని కూడా లాభసాటిగా ఉంటాయి విందు వినోదాల్లో కాలు పాల్గొంటారు గృహంలో కూడా పంధుమిత్రుల యొక్క ఆనందం కలుగుతుంది ఉద్యోగం ఉన్నటువంటి వ్యక్తులు అద్భుతమైనటువంటి శుభవార్తలు వింటారు అన్నింటిలోనూ కూడా మీదే పైచేయి అవుతుంది విశేషమైనటువంటి ప్రయత్నాలు మీ చేస్తారు నిరుద్యోగులు కూడా అద్భుతంగా ఉంటుంది స్థిరాస్తి గొడవలు ఏవైతే ఉన్నాయన్నీ తొలగిపోతూ ఉంటాయి ముఖ్యంగా అష్టమ ప్రభావంతో ఉన్నటువంటి వ్యక్తులు పశుపక్షాదులకు తాగడానికి వీటిని ఏర్పాటు చేయడం వల్ల విశేషమైనటువంటి ఫలితాలు ఏర్పడతాయని పండితులు తెలియచేస్తూ ఉన్నారు నేటి నుంచి కూడా గజకేశ్వర యోగంతో మిథున రాశి వారికి విశేషంగా ఉంటుంది సింహరాశి వారు గజకేశ్వర యోగం సింహరాశి వారికి అదృష్టాన్ని ఇస్తుంది వృత్తి వ్యాపారాల పురోగతికి ఎంతో అనుకూలంగా ఉంటుంది నిలిచిపోయినటువంటి సమయాలన్నీ కూడా పునఃప్రారంభం అవడానికి అవకాశాలు ఉన్నాయి వ్యాపారంలో సానుకూలమైనటువంటి ఎన్నో మార్పులు రాబోతూ ఉన్నాయి విశేషమైనటువంటి గ్రహాల కలయిక ఇంతటి అద్భుతానికి కారణము ఈ యొక్క గజ కేసరి యోగము వీరేదైతే ఏదైతే పనులు ప్రారంభించారో అన్ని అనుకూల పరిస్థితులు ఉంటాయి జాంపత్య జీవితం కూడా ఎంతో రొమాంచ సాగిపోతుంది దాంపత్య జీవితంలో ఉన్నటువంటి గొడవలన్నీ కూడా తొలగిపోయే ఒక కొలిక్కి రావడానికి అవకాశం అనేది ఉంది అనుకున్న సమయానికి పనులన్నీ పూర్తి చేసిస్తారు ఆదాయ మార్గాలు గతం కంటే అద్భుతంగా ఉంటాయి నూతనమైనటువంటి వస్త్ర ఆభరణాలను కొనుగోలు చేస్తారు సమాజంలో కూడా ప్రముఖుల నుంచి అర్థమైనటువంటి ఎన్నో ఆహ్వానాలు ఉంటాయి బంధుమిత్రులతో కూడా సమాగంలో కొనసాగుతారు చిన్ననాటి మిత్రులతో నూతన వ్యాపారాలు ప్రారంభించి లాభసాటిగా ఉంటారు ఉద్యోగులు కూడా అధికారుల అనుగ్రహంతో పదోన్నతలు పెరుగుతాయి నిరుద్యోగులకు చాలా కాలంగా పనిచేస్తున్నటువంటి ఉద్యోగులకు అధికారంలో అనుగ్రహంతో పదోన్నతులు వస్తాయి ఎన్నో అవకాశాలు వస్తాయి నూతన గృహ నిర్మాణానికి బంధుమిత్రుల సహాయ సహకారాలు అందుతాయి విశేషంగా ఉంటుంది విశేషమైనటువంటి కాలంగా మీకు ఉంటుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు సింహరాశి వారికి వినాయకునికి గరిక గడ్డితో పూజ చేయడం వలన శుభ ఫలితాలను పొందుతారు అనుకూలమైన శుభ ఫలితాల కోసం గోమాత సమేత ఐశ్వర్యకాలి అమ్మవారి పటానికి ఎర్రటి పూలతో పూజించడము పశుపక్షాతులకు త్రాగడంకి ఏర్పాటు చేయడం వలన విశేషమైనటువంటి ఫలితాలు వస్తాయని పండితులు తెలియచేస్తూ ఉన్నారు వారు తులారాశి వారికి ఉద్యోగ వ్యాపారాల్లో వాతావరణం అనుకూలంగా ఉంటుంది యొక్క గజకేసరి యోగం ప్రభావంతో ఆరోగ్య సంబంధిత సమస్యల నుంచి బయటపడతారు జీవిత భాగస్వామ్య సహకారం మీకు లభిస్తుంది ఉద్యోగులకు కూడా పదోతులు వస్తాయి సంపద రెట్టింపు అవుతుంది ఆస్తి నుంచి కూడా ప్రయోజనాలు ఎన్నో పొందుతారు దీర్ఘకాలంగా పెండింగ్లో ఉన్నటువంటి ప్రతి పని కూడా పూర్తి చేసిస్తారు వృత్తి ఉద్యోగాల్లో మునుపటి సమస్యలన్నీ పరిష్కారం అవుతాయి కోర్టు సంబంధిత వివాదాల నుంచి బయటపడతారు అనుకూలంగా ఉంది ముఖ్యమైన పనుల్లో అద్భుతమైనటువంటి యోగాలు మీకు ఎన్నో వస్తాయి ఈ యొక్క గజకేసరి యోగం మీ జీవితంలో కొన్ని వెలుగులు తీసుకువస్తుంది వస్తుంది ధనుసు రాశి వారు శుభకరమైనటువంటి యొక్క గజకేసరి యోగం ప్రభావంతో ధనుసు రాశి జాతకులు కొత్త పనులు ప్రారంభించడానికి అనుకూలమైన సమయము వ్యాపారంలో లాభాలు ఉంటాయి విద్యార్థులు పోటీ పరీక్షల్లో విజయం సాధిస్తారు ఉద్యోగులు కూడా ఉన్నతాధికారుల నుంచి ఎన్నో అందుకుంటారు ధనుసు రాశి వారికి ఇది ఒక యోగదాయకమైనటువంటి కాలము ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఆందోళన చెందిన పని పని లేదు కుటుంబ సభ్యులతో కూడా ఆనందంగా గడుపుతారు ఉద్యోగస్తులు కూడా అదనపు బాధ్యతలు విశ్రాంతి ఉంటుంది నిరుద్యోగ ప్రయత్నాలన్నీ కూడా ఫలిస్తాయి అనుకూలమైనటువంటి వాతావరణము జీవిత భాగస్వామితో ఉన్నటువంటి గొడవలన్నీ కూడా తొలగిపోతాయి దైవ సేవ కార్యక్రమాల్లో పాల్గొంటారు స్థిరాస్తి వ్యవహారాల సోదరులతో ఒప్పందాలు కూడా కుదుర్చుకుంటారు వ్యాపార పరంగా తీసుకున్న నిర్ణయాలన్నీ కొలుక్కి వస్తాయి ప్రతి చిన్న విషయానికి కూడా కోపతాపాలు ఏమీ అవసరం లేదు దేవుడిపై వేయండి ప్రతి పనులను కూడా మీదే పైచేయి అవుతుంది మకర రాశి వారు మీ సంపద పెరుగుతుంది భూమి లేదా వాహనం కొనుగోలు చేసే అవకాశం ఉంది సౌకర్యవంతమైన జీవితాన్ని గడుపుతారు శుభకార్యాలు నిర్వహించే అవకాశం ఉంది వైవాహిక జీవితంలో సమస్యలు తొలగిపోతాయి సంతోషకరమైనటువంటి వాతావరణం ఉంటుంది కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి ఈ యొక్క గజకేసరి యోగం మీ జీవితంలో గొప్ప యోగాలు నేర్చుకుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు విశేషమైనటువంటి యొక్క యోగం మీ జీవితాన్ని మారుతుంది కుంభరాశి వారు వ్యాపారంలో లాభాలు ఉంటాయి కొత్త పనులు ప్రారంభించడానికి చాలా మంచి రోజు కుటుంబ సభ్యుల యొక్క సహాయ సహకారాలతో పనుల్లో ఉన్నటువంటి ఆటంకాలన్నీ కూడా తొలగిపోతాయి జీవితంలో సుఖ సంతోషాలు సౌభాగ్యాలు ఉంటాయి వ్యాపారంలో పెట్టుబడులు పెడితే రెట్టింపు లాభాలు వస్తాయి ఏ పని చేస్తున్నా ఆ పనుల మీదే పైచేయి కూడా అవుతూ ఉంటుంది ఒక గజకేసరి యోగము కుంభరాశి వారి జీవితంలో ఊహించిన యోగాలు ఇస్తుంది ఉద్యోగ వాతావరణం కూడా అద్భుతంగా ఉంటుంది ఉద్యోగ ప్రయత్నాలన్నీ ఫలిస్తాయి గృహ నిర్మాణ ప్రయత్నాలు ఏవైతే మధ్యలో అన్నీ కూడా సానుకూలంగా ఉన్నాయి విలువైనటువంటి ఉపకరణ వస్తువులను కొనుగోలు చేస్తారు వీడియో నొస్తే లైక్ చేయండి నేను మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి